బతికున్న నరసింహస్వామి దేవాలయం 24 గంటల్లో కోరికలు నెరవేరుతాయా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక అద్భుతమైన ఆలయం గురించి. కడప జిల్లాలో ఉన్న వెయ్యి నూతల నరసింహస్వామి దేవాలయం గురించి. ఈ ఆలయము భక్తులు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ స్వామివారు ఇంకా బ్రతికే ఉన్నారు. దేవాలయం దర్శించుకుంటే 24 గంటల్లో కోరికలు నెరవేరుతాయి. అది ఎలా, ఎందుకు, ఇప్పుడే చూద్దాం. ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయం కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి దగ్గర ఉన్న వెయ్యి నూతల కోన అనే అటవీ ప్రాంతంలో ఉంది. ప్రకృతి మధ్యలో పచ్చని చెట్లలో చాలా పాతకాలంగా ఉన్న పవిత్ర స్థలం ఇది. నరసింహస్వామి ఎందుకు ఇక్కడికి వచ్చారు? పురాణాల ప్రకారం నరసింహస్వామి హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత చాలా ఉగ్రరూపంలో తీవ్ర కోపంతో ఉన్నారట. దేవతలు భయపడి స్వామి ఎలా శాంతిస్తారు అని ఆలోచించి చివరకు ఈ కొండ ప్రాంతంలో 1000 నూతులను సృష్టించారట. అవి చిన్న చిన్న బావులు. అందులోనే నీళ్లతో నరసింహుడికి అభిషేకం చేసిన తర్వాత స్వామివారు శాంతించారని చెప్తారు. అందుకే ఈ ప్రాంతం పేరు వెయ్యి నూతల కోన. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి? భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడి నరసింహస్వామి స్వయంగా వెలిసిన విగ్రహం. విగ్రహం సాధారణంగా కనిపించేలా కాదు, ఉగ్రరూపం. స్వామివారి దగ్గర అతీత శక్తులున్నాయని ప్రజలు చెప్తారు. ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటే మనసు ఒత్తిడి వెంటనే తగ్గిపోతుందని చాలామంది అనుభవం. స్వామి ఇంకా బ్రతికే ఉన్నారు అంటే ఈ ఆలయం గురించి ఒక పెద్ద నమ్మకం ఉంది. ఇక్కడ నరసింహుడు ఇంకా క్షేత్రంలో తిరుగుతారు. చాలామంది భక్తులు రాత్రి వేళల్లో కొన్ని ఆశ్చర్యకరమైన శబ్దాలు, వాసనలు, కాంతులు, అడుగులలా వినిపించే సౌండ్స్ అనుభవించారని చెప్తుంటారు. అందుకే ప్రజలంటారు ఈ ఆలయం నరసింహుడి జీవశక్తితో నిండిపోయి ఉంది అని. కోరికలు వెంటనే నెరవేరుతాయని ఎందుకంటారు? ఇక్కడికి వచ్చే భక్తుల మాట, తమ కోరిక చెప్పుకుంటే, నోములు పెట్టుకుంటే, మొక్కులు తీసుకుంటే ఒక రోజులోపే మంచి మార్పులు వస్తాయి, లేదా పని వెంటనే సక్సెస్ అవుతుందని చెప్తారు. ఇది విని చాలామంది భక్తులు సందేహంతో వచ్చిన దర్శనమయ్యాక మనసు చాలా లైట్గా అయిపోయింది అంటారు. ఈ ఆలయం మనసుని ఎందుకు ప్రశాంతంగా ఉంచుతుంది? ఎందుకంటే ఈ అటవీ ప్రాంతంలో ఉంది పూర్తిగా ప్రశాంత వాతావరణం. స్వయంభూ నరసింహస్వామి దర్శనం పక్కనే ఉన్న 1000 చిన్న బావులు, ప్రకృతి శబ్దాలు ఇవన్నీ కలిపి భక్తులకు భయాన్ని పోగొట్టే శక్తి, మనసు శాంతిస్తాయని చెప్తారు. మీరు చూస్తే ఎలా అనిపిస్తుంది? ఇక్కడికి వెళ్ళిన వారు ఒకే మాట చెప్తారు, ఇది సాధారణ దేవాలయం కాదు, ఒక జీవశక్తి ఉండే ప్రదేశం. ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మనసులో ఉన్న భయము, ఒత్తిడి, సందేహం అన్నీ తగ్గిపోతాయి. ఇలా ఫ్రెండ్స్, కడపలోని శ్రీ వెయ్యినూతల నరసింహస్వామి దేవాలయం ఎంతో పవిత్రమైంది, ఎంతో ప్రత్యేకమైనది. మీకు అవకాశం దొరికితే ఒక్కసారి వెళ్ళి దర్శించండి. మీరు కూడా స్వామివారి శక్తిని అనుభవిస్తారేమో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి దేవాలయ రహస్యాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.